హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు గంట సింబల్ ఉంటుంది, అదైతే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ సిరీస్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. నిన్న బంటిది రింగిది కామెడీ చూసి మస్తు నవ్వుకున్నారట కదా, కింద కామెంట్స్ చూసినాం మేము. మంచి ఎంజాయ్ చేస్తారు ఇక బంటిని పెట్టినందుకు కదా దోస్తులు. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ కంటెంట్ తోటి మీ ముందుకు వస్తాం. మీరు చేసేది ఏం లేదు దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. లైకులు మన ఈ సిరీస్కి 3000 అన్నమాట టార్గెట్, ఖచ్చితంగా 3000 లైక్స్ రావాలి, ఓకేనా దోస్తులు? సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 103 అన్నమాట. ఇక మల్లక్క కంట్లనైతే జున్ను పడ్డది, వాళ్ళ ఇంటికి పోంగా చూసింది. మరి ఏం జరుగుతుంది ఏం కదా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఈ పొల్ల పోయేమో గానింట్లో వచ్చింది. అసలు ఏం జరుగుతాంది, ఏం కథ? పోదునా ఆ ఇంట్లకు? పోతే ఏమంటారో ఏం కథనో నాకు భయమై పాడైతాంది. ఇంటికి వచ్చినాక నన్ను అడుగుదాం ఈ పొల్లను, ఈ పొల్ల గిట్లెందుకు ఎత్తాంది అసలు, ఏం కథ అసలు, వీనికున్ని పొల్లకి ఎట్లా సోపతైంది? అరే నా మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. పిల్లయితరా అని అడుగుతా. పొద్దుగాలత్తాంది, సాయంత్రం దాకా ఇన్నే ఉంటుందంటే అసలు ఏం చేస్తారు, ఏం జరుగుతుంది? దోస్తు దోస్తు అని అంటే ఇదేనా దోస్తు కథ? అబ్బో మా మల్లయ్యకి చెప్తే పొట్టు పొట్టు తిడతాడు. ఏం చేయాలి నేను? ఇక ఓనన్న పోతా ఇంటికి, నాకు అంత దడలేసింది.
ఏమైంది మేడం, ఇలా లేట్ అయింది?
లేట్ ఎక్కడైందిరా, రానే రావడితిని. ఇక మా నానమ్మని కవర్ చేసి రావద్దా ఏంది?
ఏమని చెప్పినావు?
ఏమని చెప్పినా, ఇట్లా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతా సాయంత్రం వస్తా అని చెప్పినా. ఇక రోజు పోతాను ఎందుకు పోతున్నావు అని అడిగింది, కానీ ఏదో ఒకటి చెప్పేసిన.
సరే సరేలే.
నాకెందుకో కడుపు నొచ్చి పాడైతుంది బాగా పొద్దుటి నుండి.
అవునా, మరి హాస్పిటల్ పోదామా, తీసుకపోవాలా?
ఏగి దీనికి ఎందుకురా హాస్పిటల్, టాబ్లెట్ ఉంటే రాదు వేసుకుంటా.
ఆ ఉన్నాయి ఉన్నాయి టాబ్లెట్లు, కానీ ఎందుకు హాస్పిటల్ పోదాంపా, అట్లనే బయట ఏమన్నా తినేసి వద్దాంపా, రెస్టారెంట్కి పోదాం.
ఏ బయటకు ఎందుకురా, పుసుకని ఎవరన్నా చూస్తే ఎట్లా అని భయం అవుతుంది.
అంతే అంటావా? సరే రా మరి, టాబ్లెట్ వేసుకుందురా.
ఇచ్చేవుపా.
ఇదేంది పొల్ల పోయి గాడజొచ్చింది? అసలు వానికున్ని పిల్లకి ఎట్లా పరిచయం అయింది? ఎట్లా ఈ ముచ్చట నర్సవ్వకి చెప్పుదునా? చెప్పుతే అదేమంటదో.
అంతా ఉల్లుల్లు అవుతుంది కావచ్చు. మరి లతకేమన్నా తెలుసా? లతను అడగల్లా ఈ ముచ్చట ఏందే గిట్లా అని? ఏ ఎవ్వరిని అడగద్దు, ఫస్ట్ మా మనవరాలను అడగాలే. అడిగినాక ఏం సంగతి అని తెలుసుకున్నాక ఇక తర్వాత ముచ్చట. ఏం చేసుడు, ఏం కథ? ఓ అవ్వా జరుగు జరుగు. అరే ఈ ముసలిదానికి చెవులు వినబడతలేవా ఏంది? దీనికేమో ఆరం లేకపాయే, ఇది బ్రేక్ ఎత్త ఆగుతలేదేంది? అయ్యో చంపే ఎవడో చంపే నన్ను. ఓ అవ్వా అప్పడుతుంది జరుగు జరుగు అని మొత్తుకుంటానా, నీకు వినబడతలేదా? ఎవర్రా నువ్వు, ఏ ఊరోనివిరా? ఈ బండిక్కున వారెత్తే ఏమన్నా నన్ను గుద్దుతివి? అబ్బా నడుమిరిగి పాయే బాడుకోవు, ఇంకా నయమైంది. అరే నేను జరుగు జరుగు అని మొత్తుకోనే పడితే నీకేమో చెవులైనా పడతలేవు. గంతగనం ఏం ఆలోచిస్తాను అయ్యో నడి రోడ్డు మీద నిల్సోని? నేను ఏడ నిల్సుంటా నీకేంది? బండి పక్క నుండి ఓరాలేదా? అరే దీనికి బ్రేకులు లేవవ్వా చక్కగా. బ్రేకులు లేని బండి నువ్వెందుకు నడుపుతావు? నీది ఏ ఊరు, ఏం కథ, ఇప్పుడు ఏ నుండి వచ్చినావు అసలు నువ్వు? నా బతికేంది, పోయి పోయి గీ ముసలోళ్ళకి చిక్కుతాంది. మాది ఈ ఊరు కాదు. ఈ ఊరు నోట్ల మన్ను పోతే నీది ఏ ఊరైతే నాకేంద్రా? ఏమో బండి తెచ్చి నాకు పెడితివి, నీ బండి ఇరగపోను, నీ చేతులు ఇరగపోను. ఓ అవ్వా మాటలు మర్యాదగా రాని చెప్తానా? అగో మళ్ళా మర్యాదగా రాని అంటావు, బండి గుద్దినావు మర్యాదగా రాని అని అంటున్నావు.
ఏమైందిరా?
అరే గీ పోరడెవడో నేను ఈడ నిల్చుంటే నాకు పిడాత బండి తెచ్చి గుద్దిండే నర్సి.
అయ్యో దెబ్బలేమన్నా తాకినాయా మల్లక్క?
ఏం దాకలే, ఇట్లా పడ్డా గాని ఇక ఏం దాకలే గాని ఇది ఏందో ఏం కథలో, ఈ బండికి బిర్రేకులు లేవట, బిర్రేకులు లేనిది నడుపుడు ఎందుకే?
అయ్యో వాళ్ళు ఎవరో కాదు, మా చిన్నవ్వ కొడుకు మా తమ్ముడు కదా మల్లక్క.
ఏందే?
మా చిన్నవ్వ కొడుకు కదా. ఆ పిల్లగాడు వచ్చి 2 రోజులు అవుతుంది కానీ నీకు కనవాలే, నువ్వు ఇటు మోకే రాలే, నేను అటు మోకే ఒక్కదాన్ని అత్తని.
అయ్యో పిల్లగా తప్పుగా అనుకోకయ్యా, ఇక కోపం మీద తిట్టి పాడైనా. ఏ అట్లేం లేదు అవ్వా. అబ్బో మీ ఊర్లో అందరూ వెరైటీగా ఉన్నారు మనుషులు.
అరే వెరైటీ ఉన్నారంటే ఏమన్నట్రా వారి? పోయి బండి గుద్దుతావు ఇక తిడితే తిట్టరారా మరి బండి గుద్దినాక?
ఆమె ఏటో బీరిపోయిందే అక్క, నేను 4-5 సార్లు ఒర్రుకుంటూనే వస్తాను కానీ ఆమెకు చెవులు వినబడతలేవు, దానికి నేనేం చేస్తా?
ఏమైంది మల్లక్క, ఏం ఆలోచిస్తాను అంతగానం మరి రోడ్డు మీద నువ్వు?
ఏ ఏం లేదే ఏం లేదే.
పోరా ఇంటికి పో, బావ బండి గురించే చూస్తాండు, చేన్ల కోతలట నడు.
పోతాననే అక్క పోతా. అల్లే గుద్దేవు పో పో.
ఏమో గిటెట్ పోయేస్తాను మల్లక్క?
ఏ ఎటు లేదే, అట్టిగానే పోయినా అటు మోకై.
తిన్నావా మల్లక్క మరి?
తిండి పాడదాని తిండి తినేటట్టున్నాదే, ఏం తినబుద్ధి అయితలేదు, ఇక పోయి తింటా.
ఎటు పోయింది మీ మనవరాలు?
ఉన్నది ఉన్నది, ఎటు పోతుంది?
సరే సరే తిన్నాక రాపో మా ఇంటికి, నేను కూడా పోతానా.
అత్త అత్త.
పానమంతా సవసవా అని పాడైతాంది.
ఇవాళ రాకున్నా అయిపోవు షేన్ కాడికి, అస్సలు సాతనై పాడైతలేదు. ఇక రాకపోతే చేసుకోపోతే నడవదాయే గాని ఎట్లా అంతెట్లనో అవుతుంది కదా తిప్పినట్టు. ఎవ్వరు లేరు కదా, ఎవరినన్నా పిలుద్దామంటే అంత కళ్ళు తిరుగుతాన్నాయి. అబ్బా. అయ్యో గీ అయ్యేంది, గీడ పడిపోయిండు. ఓ అయ్యా, ఏమైందయ్యా? అయ్యో సప్పుడు ఎత్తలేడు కదా. ఓ అయ్యా, అబ్బో ఎంత పిలిచినా సప్పుడు ఎత్తలేడు, ఏమైంది మరి? లత, ఓ లతవ్వ, ఇక రా, ఇక రా.
ఏమైందే బాపు?
ఇక రావ్వా, ఇక రా, ఇక్కడ ఆగి పిల్లగాడు పడిపోయిండు రోడ్డు మీద, ఇక రా.
అయ్యో రాజే కదా, ఇట్లా పడిపోయిండు ఏం కథ? ఓ రాజు, రాజు, ఓ రాజు. అయ్యో సప్పుడు ఎత్తలేడు కదనే బాపు, గొన్నన్ని నీళ్ళు పట్టుకురాపో.
ఆ పట్టుకొత్తవ్వా.
ఏమైంది ఇంత సడన్గా? ఓ రాజు, ఓ రాజు, రాజు. అమ్మో సప్పుడు ఎత్తలేడు, ఏమైంది నాకు?
ఇగో అవ్వా.
దే బాపు, పాపం ఏమైందో సప్పుడు ఎత్తలేడు. అయ్యో ఏమైంది రాజు, గట్ల పడిపోయినావు?
ఏమో లత, సాతనైతలేదు, నీరసంగున్నది. ఈ రాత్రి జ్వరం వచ్చింది కానీ ఏమో ఇవాళ రావద్దు పొలం కాడికి అనుకున్నా కానీ ఇక వచ్చే వరకు నాకంత గిట్ల అయిపోయింది, కింద కళ్ళు తిరిగి పడిపోయినట్టున్న లత. అబ్బో మేము చూసినాం కాబట్టి నయమైంది.
మరి రాకుంటే ఏమో రాజు, అయ్యో గిట్ల పడిపోతివి, ఇంకేమన్నా అయితే ఎట్లుంటది చెప్పు.
ఏమో ఇక ఏం కాదని వచ్చిన లత.
సరే గాని మరి ఇంటికి పో, మెల్లగా పొయ్యి గోళీలు వేసుకొని వండుకోపో.
అబ్బా ఇప్పుడు సాతనైతలేదు పోయేంత కూడా.
అయ్యో మరి ఎట్లా? గడ చెట్టు కింద జరసేపు వండుకుందుదా, వండుకున్నాక పోదు రా మెల్లగా మరి.
అబ్బా నాకు ఘోరంగా అవుతుంది, ఓపిక లేదు.
అయ్యో ఏమన్నా తిన్నావా లేదా రాజు?
ఏం తిన్నా ఏం తినలే, ఏం తినబుద్ధి అయితలేదు లత. సరే గాని అయ్యా నేను పట్టుకుంటా, మెల్లగా నడువు, గా షెట్ కింద కూసుందురా, లేకపోతే ఆడ వండుకుందురా.
అవునే బాపు, మెల్లగా పట్టుకో పాపం.
రా అయ్యరా, మెల్లగా పట్టుకున్నా, మెల్లగా నడువు, ఆ షెట్ కింద పోదందా. అబ్బా thanks ఏ బాపు.
ఏ thanks ఎందుకు గాని జరసేపు ఈడ ఒరుగు చెట్టు కింద.
ఒరుగుతా ఒరుగుతా, ఏందంతా నాకు గిట్లయిపోయింది ఒకటేసారి.
ఇక అన్ని రోజులు మనే ఉంటాయా రాజు? అప్పుడప్పుడు గిట్లనే సాతన కాదు, జ్వరాలు వస్తాయి.
పాయ్యపా గా షెట్ కింద ఒరుగు అట్లా సేపు నిద్ర పో, కొంచెం అలసిపోయినట్టు పోతుంది. సరే సరే, ఇంకెట్లా నన్ను అనిపిస్తే మేము ఈడనే ఉంటాం, పిలువయ్యా అత్తం. సరే బాపు పిలుస్తా. పావ్వా.
నేను అత్తన్న పాయ నువ్వా? గదే రాజు, మళ్ళేమన్నా అనిపిస్తే విలువ మరి.
సరే సరే లత, ఇవాళ రాకున్నా అయిపో, ఇటు మొకే ఇంట్లోనే వండుకుంటా అయిపోవు. అప్పటికే రమ అన్నది సాతనైతలేదేమో, ఎందుకు పోతున్నావు అద్దు అని అన్నది, కానీ నేనే వినిపించుకోలే.
మరి ఇక ఇంటికాడ ఉండక ఎందుకో వచ్చినావు, గట్ల పడిపోతివి, టైంకి ఈడ మేము లేకపోతే ఎట్లుండు?
ఇక అదే కానీ ఏం చేద్దాం.
సరే సరే పండుకో, జరసేపు పండుకో.
సరే సరే.
పిలువు ఎట్లనన్నా అయితే.
పిలుస్తా.
ఏమైందిరా జున్ను, కడుపు నొప్పి తక్కువైందా లేదా?
అయింది అయింది కొంచెం, నువ్వు టాబ్లెట్ ఇచ్చిందే నయమైంది.
అవునా, సరేలే. మరి ఏం తింటావు చెప్పు, ఏమైనా ఏమంటావా?
ఏం అద్రా, ఏం తినాలని లేదు.
ఎందుకు, ఏమనిపిస్తుంది?
ఏం లేదురా, అంతా నీరసంగా ఉన్నది.
నీరసంగా ఎందుకుంటది? తినకపోతే ఉంటది, అట్లనే ఉంటది అనుకుంటున్నావా? తిండి లేదు చక్కగా, తికాన లేదు నీకు. ఇక ఇక్కడ మీ నానమ్మ దగ్గర ఉంటాను కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు వట్టన్న మీద తింటారు కాబట్టి గదే తింటాను ఉంటాను. నీకు మంచి ప్రోటీన్ అయిన తిండి నీకు దొరుకుతలేదు. ఇక్కడ ఉండరా, నేను చూసుకుంటా, నేను అన్ని తినబెడతానంటేనేమో ఇట్లా.
అంటే ఏమన్నట్టురా నువ్వు? ఏమన్నా మనకు పెళ్ళయిందా చెప్పు, ఇక్కడనే ఉండనీకి?
మీ వాళ్ళకు చెప్పు, పెళ్ళి చేసుకుంటా గిట్ల ఒక ఆయన ఉన్నాడని చెప్పు అని చెప్పిన అన్న కదా, పొయ్యి మాట్లాడరా. లేకపోతే నన్ను కూడా రమ్మంటావా? వస్తా, మాట్లాడదాం.
ఏ ఇప్పుడే ఎందుకు?
ఇప్పుడే ఎందుకు, ఇప్పుడే అందుకు అని అంటాను. నీకు నాతోటి ఉండాలని లేదా రా?
ఉందిరా, కానీ ఎందుకు ఇప్పుడే అని.
లేట్ చేసినాం అనుకో మనకే ప్రాబ్లం అవుతుంది, ఎందుకు అవసరమా?
ఎందుకు, ఏం ప్రాబ్లం అవుతుంది?
ఏమో చెప్పలేం మరి.
చెప్పురా, ఎందుకంటావు చెప్పు.
ఆయనతో పెళ్ళికి ముందే ప్రెగ్నెన్సీ అయింది అనుకో, ఘోరం ఉంటుంది కదా.
హే ఛీ, నువ్వు ఆపు, ఎప్పుడు గవ్వే నీకు.
మరిగా.
నీకైతే తొందర బాగున్నది అన్నిటికీ.
ఈ ఉండదా మరి, నువ్వు నా పక్కనున్నాక అన్నిటికుంటుంది.
సరే సరేలే, ఏమన్నా స్నాక్స్కి చేయమని చెప్పు, పో తిందాం.
ఏం కావాలి చెప్పని అదే అడుగుతున్నా నేను, నువ్వు చెప్తలేవు.
కార్న్ చేయమను.
సరే చేయమని చెప్తలే. ఈ రోజు కూడా ఇక్కడనే ఉండరాదు నైట్ అంతా?
ఏ లేదురా, పోవాలి మళ్ళీ, మా నానమ్మ అట్టిగానే అదవుతుంది. ఇప్పటికే అన్ని వెరైటీగా ప్రశ్నలు అడుగుతుంది.
అంతేనా, సరే సరేలే.
వాళ్ళైతే విపరీతంగా గుంజుతున్నాయి, ఎందుకో ఏమో.
వత్తాలా మరి? ఇటు పెట్టు కాళ్ళు, ఇటు పెట్టు, ఒత్తుతా.
నాకింత మంచోడు దొరుకుడు నా అదృష్టం నిజంగా. ఫోన్ చేస్తేనేమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఇవాళ అసలే నీరసంగా ఉన్నాడు, అద్దు అని అంటే లేదు, జ్వరం వచ్చి పాడైంది. నాకేమో భయం అవుతుంది ఏమన్నా అయిందా ఏందని. ఇక పోయే చూసత్తా, ఎందుకు లిఫ్ట్ చేస్తలేడు, ఏం కథ? పండుకున్నాడు కదా రాజు.
ఆ లత.
ఎట్లుంది, కొంచెం సెట్ అయిందా ఏమన్నా?
గట్లనే అంత సొలిగినట్టు అవుతుంది పానం.
నేను ఇలా టిఫిన్ ఏం తేకపోతుని, ఏమన్నా తిందు అంటే. మరి కొన్ని నీళ్ళు తాగుతావా, తేవాలా?
ఆ తేపో లత, కొన్ని తాగుతా.
సరే సరే తీసుకొత్తా.
ఏమండి?
ఏమైందిరా మా గిట్ల వచ్చినావు?
ఏమైందంటే ఏం ముచ్చట అన్నట్టు నీది? మస్తు జ్వరం వచ్చింది నీకు. సాతనైతలేదనంటివి, అద్దంటే వినకపోతివి. ఫోన్ ఎప్పటిసుంది ఎత్తాను, అసలు నీ ఫోన్ ఎక్కడుంది, నీ కథ ఎక్కడుంది?
అయ్యో, నా ఫోన్ సైలెంట్లు ఉన్నట్టున్నది, ఇక్కడికి వచ్చి పండుకున్నా, ఇప్పుడే లేచినారామా.
నేను అద్దని చెప్తే ఇనవాయే.
అయ్యో లతను నీళ్ళు తెమ్మంటిని, పుసుకొని వత్తది ఏంది నీళ్ళు పట్టుకొని? ఏం కాదు తీయే, ఇప్పుడు ఏమైంది?
పా ఇంటికి పోదాంపా, మళ్ళీ ఏం కాదు తీయ అని అంటున్నావు. గా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కన్నా పోయి చూయించుకుందువు పా. అబ్బో ఒళ్ళు బాగా కాలుతాంది.
పోదాం తీయే, బండి నడపక ఓపిక లేకనే ఈడ వన్నా, లేకపోతే అప్పుడే అద్దును.
నాకు ముచ్చట ఫోన్ చేస్తే అయిపోవు కదా, నేను ఏదన్నా ఆటోనన్నా పట్టుకొని వద్దును కదా. బండి ఇక్కడ ఉండు, రేపో అప్పటికో తీసుకపోదుం కదా. అయ్యో.
అయ్యో లత వచ్చింది కదా.
ఏమైంది, ఏమో సప్పుడు చేయవు?
ఏ ఏం లేదే, ఏం లేదు కానీ ఇక నేనే పన్నా ఈడ.
ఏమైంది తడబడబడితివి?
ఏ మాటలు అంత స్పష్టంగా మాట్లాడత్తలేదే.
సరే సరే తీ, మెల్లగా పోదాంపా బండేసుకొని. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికే డైరెక్ట్ పోయి చూయించుకుందువుపా.
పోదాం పోదాం. వామ్మో కొంచెంలో మిస్సు, లతను చూస్తే ఇప్పుడు మళ్ళీ పెద్ద లొల్లుండు.
ఓ అక్క, ఏమన్నా చెయ్యరాదే తిననీకి?
ఏం చేయాలరా తమ్మి?
ఏమన్నా తినబుద్ధి అవుతుందే. గా మక్కంకులు ఉన్నాయి కదా గల చేన్లా, ఓ నాలుగైదు అడకచ్చి మక్క గారెలు చేయలేవే? నాకు మస్తు ఇష్టం, కానీ మాకేమో చెయ్యరాదే బాపుకు నాకు. ఇక చేసే అమ్మనే వాయే.
అయ్యో బాధపడకు తీరా, నేను లేనారా, నేను చేత్తతి.
ఓ నర్సక్క.
<laughs> గీడేవాడు ముంగట బొత్త పెట్టుకొని ఉన్నాడు.
ఏమైందిరా పోడా?
గీ బక్క పిల్లగాడెవలు ఇంతింత గుడ్లు పెట్టుకొని ఎట్నో చూస్తాడు?
ఆగో ఇంతింత గుడ్లు అనబడితివి, నీకు లేవా ఏంది? గుడ్లు ముంగట బొత్త.
అయ్యో ఇక నీకు బొత్త లేదని నాకు బొత్తుందని అంటానవా?
మరి ఇక నన్నేందో పెద్ద గుడ్లు అనబడితివి.
ఎవరు నర్సక్క ఇల్లు?
మా చిన్నవ్వ కొడుకురా, మా తమ్ముడు.
ఓహో గట్లనా, ఎప్పుడు వచ్చినావు?
మొన్ననే వచ్చిండ్రా. ఈయనకు సోపతి ఎవ్వరు లేరట, జర మీ సోపతి చేసుకోర్రి.
ఓ అక్క, నువ్వు పోయి పోయి గీనకే అంట పెడతావే నన్ను.
వాళ్ళు నీ అక్కనే ఊరి మీద పడి తిరుగుతారా, ఇక నువ్వు తాగవు గాని వాళ్ళు మొత్తం రోజు పెగ్గులేసుడే.
ఈయన తాగుతాడా?
తాగ తాగ, నేను తాగా.
అయితే నీకు మాకు సోపతి ఏడ కలుస్తుంది, కలవది. మాదేమో తాగే బ్యాచ్ ఆయే, ఇక నువ్వేమో అట్లనాయే, కలవది.
అయితే గాని ఎందుకు వచ్చినవురా?
ఓ నర్సక్క, ఒక పావు కిలంతా చికెన్ తెచ్చుకున్నా, అండుకుంటా. గింతంతా అల్లం పెట్టవా? అల్లం లేదు మా ఇంట్లో.
లేకపోతే కొనుక్కొని రుబ్బుకోవాలి.
ఏ, ఇప్పుడు రుబ్బేంత టైం లేదు.
సరే సరే, తెత్త తీరా పోడా, ఉండు.
ఏ రోజు ఎంత తాగుతారేంది?
ఏ, ఎంత తాగుతాం, ఎంత ఉంటే అంత తాగుడే.
రోజో కోటర్ ఎత్తరా?
రోజో కోటర్ ఎత్తాం, నైంటీ ఎత్తాం, ఏ తెల్లగలు తాగుతాం.
నీకు అదే పనా ఏంది? ఇక వేరే పని లేదా?
ఏ, అత్తేం లేదు కానీ నువ్వేం పని చేస్తావు పిల్లగా?
నేను ఇంకేం పని చేస్తలేను, చదువు అయిపోయింది చదువు, ఇక చెయ్యాలేదన్నోటి.
అవునా, చదువు అయిపోతే జాబ్ రాలే?
ఇంకేడా, చూసుకోవాలి.
ఏం చూసుకుంటారు, చూసే వరకే సగం జీవితం అయిపోతుంది. మళ్ళా పొలం పనులో లేకపోతే సుతారి పనో చేసుడు తప్పదిగా.
అవునా, నువ్వెంత చదివినావు?
నాకు ఆలే రావు.
<laughs> అయ్యో, ఎందుకు చదువుకోలేదు?
నాకు చిన్నప్పటి సుందే చదవంటే గిట్టలేదు.
మంచి పని చేసినావు పో.
ఇగో చదువుకున్నాం అనుకో, జాబ్ రాకపోయింది అనుకో, నువ్వెందుకురా చదివి అని అట్లా అంటారు. ఇక చదవకుండా ఉన్నాం అనుకో, ఏ పని చేసుకున్నా బతుకుతాం.
అయ్యో, నేను చదువుకొని తప్పు పని చేసినా ఏంది ఇప్పుడు?
ఇంటికి పోతా ఇక, 6 అయిపోయింది టైం.
ఈ అవ్వ, టైం పాడుగాను, టైం తొందర తొందర గడిచిపోతుంది కదా.
<laughs> లేకపోతే నీకోసం నా కోసం టైం ఆన్నే అవుతుందా రా?
సరే తీ, ఉండరాదురే పోదు.
ఏ అద్దు, మళ్ళా నానమ్మ తిడుతుంది.
సరే సరే, పోయినాక ఫోన్ చెయ్యి.
ఏ ఎయ్యనా మరి?
సరే తీ మరి, పా పోదు.
ఈ పొల్లు ఇంకా అత్తలేదు, నాకేమో పిసలేత్తాంది. 6 అయిపోయింది, ఇంకా అత్తలేదు. ఏంది కథ?
ఏమైందే?
నాకేమైంది?
కాదు, ఏందో ఆడికీడికి తిరుగుతున్నావు, ఏం పుట్టింది?
ఏం మనసున పట్టక తిరుగుతాన్నా.
ఎందుకు, ఏమైంది?
ఏ, ఏం కాలేదు.
ఏదో అయింది కానీ చెప్తలేవు గాని.
ఏం కాలేదంటే మళ్ళా?
ఓ, నీతోటి ఎవడో రాలే, నేను మళ్ళత్తా, గళ్ళ ఇంటికి పోతున్నా.
పో పో, ఏడన్నావో.
ఏడెందుకు పోతనే?
నాకంత దడదడైతాంది. పొల్లేది ఇంకా అత్తలేదు. అరే, అత్తదా రాదా?
నానమ్మ.
ఆ.
ఏమైందే?
ఏం లేదు, నీ కొరకే ఉత్తన్నా, ఇంక అత్తలేవని.
అవునా, నేను రానా, ఎందుకు చూసుడు?
సరే గాని ఏడికి పోయినవు?
కొత్తగా అడుగుతానవేందే ఏడికి పోయినావని? చెప్పినా కదమ్మా దోస్తుల ఇంటికి పోతున్నా అని.
దోస్తులంటే మొగ దోస్తులా, ఆడి దోస్తులా?
అయ్యో, మా నానమ్మ ఏంది ఇట్లా అడుగుతాంది? మగ దోస్తులు ఉంటారా ఏ నానమ్మ, ఆడోళ్ళే. ఎందుకు గట్ల విచిత్రంగా అడుగుతున్నావు?
ఇగో నిజం చెప్పవ్వా, నేనేమనగాని నాకు జర నిజం చెప్పు. నాకంత పిచ్చిలేత్తాంది పొద్దడుసుంది.
ఎందుకే, ఏమైంది? ఎందుకు పిచ్చిలేత్తాంది?
నువ్వు గాలింటికి ఎందుకు పోయినవు?
ఎవరింటికే?
నువ్వు ఎవరింటికి పోయినవో నేను నీ వెనకచ్చి చూసినా. నీకు గాడెట్ల సోపతయిండు, గానింటికి ఎందుకు పోయినవు?
అయ్యో నానమ్మ, గట్లంటానవేందే?
చెప్పు చెప్పు జున్నవ్వా, నీకు గైన్ ఎట్ల సోపతయిండు? అయినా గైనింటికి ఎందుకు పోయినవు? ఆయనకు నీకేంటి చెప్పు. ఆ?
ఏం లేదే నానమ్మ, ఆయనే నేను ఇద్దరం ప్రేమించుకుంటున్నామే. ఆయన అంటే నాకిష్టం, నేనంటే ఆయనకిష్టం. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఏంది జున్నవ్వా నువ్వనేది? పోయి పోయి గసొంటోన్ని ప్రేమించినవేంది?
అసొంటోడని ఎందుకంటున్నవే? ఆయన మస్తు మంచోడు తెలుసా. నాకు పరిచయమైన ఈ కొద్ది రోజుల్లోనే నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుండు అనుకుంటున్నావు? నేను లేకపోతే చచ్చిపోతాడైనా.
అయ్యో బిడ్డ, నీ నిజ స్వరూపం నీకు తెలియదే.
ఏం నిజ స్వరూపమే నానమ్మ, అంత పిచ్చి పిచ్చి మాట్లాడతావు? ఆయనకు మంచిగా ఆస్తుంది, అన్నీ ఉన్నాయి, అంతా చూపించిండు నాకు. నన్ను పెళ్లి చేసుకుంటాడట, నేను కూడా ఆయనను పెళ్లి చేసుకుంటా, మమ్మీని డాడీని ఒప్పించి.
ఏ ఆడు మంచోడు కాదు జున్ను.
ఏంటిది మంచోడు కాదు? ఇంకోసారి నువ్వు నా ముంగట అట్లా మాట్లాడకే. ఎవరినైనా దూరం చూసి క్యారెక్టరు అనేది డిసైడ్ చెయ్యొద్దు. ఆయనను నేను దగ్గరుండి చూసిన, నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిండు ఆయన. నేను ఆయనను ప్రేమిస్తున్నా. నువ్వేం చెప్పకే నానమ్మ నాకు.
నేను ముచ్చట చెప్పుతావ్వా, చెప్పుతే నువ్వు తట్టుకోవు.
ఏ ముచ్చటద్దు, మీ ముసలోళ్ళకు అన్నీ కావాలి. ఛీ!
అరే ఆగు జున్నవ్వా, నేను చెప్పేది నువ్వు.
నువ్వేం చెప్పుడు అద్దే, ఆయన నా మనసుకు నచ్చిండు గంతే. నువ్వేం అనకు, నాకు ఏం చెప్పకు.
అరే నేను మాట్లాడే ముచ్చటిను. ఈ పిల్ల ఈ ముచ్చటింటే దెబ్బకి అన్ని వదిలేత్తది. ఆడు గల తెంబడబడి లతను కిడ్నాప్ చేసిన బాడకవుతోటి గీ పిల్ల ఎట్ల ప్రేమల పడ్డది? ఓయవ్వో, ఆ ఈళ్ళకెట్ల జత కలిసి పాడైంది? ఈ పిల్ల ఎందుకని మత్తుల పడిపోయింది? ఈ పిల్లకు నిజ నిజాలు చెప్పుతే అని దగ్గర కూడా రానియ్యది. అరే రామశంకర, గిట్ల తయారైంది ఏంది ఈ పిల్ల? చెప్పుతా ఈమెకు ఆ ముచ్చట చెప్పుతా, చెప్పుతే మొత్తం అన్నీ పొట్టు పొట్టు తంతది కావచ్చు.
చూసిర్రా దోస్తులు మన వీడియో? ఇక మల్లక్కనైతే మాట్లాడితే జున్ను వినిపించుకోకుండా పోతది. మళ్ళా మల్లక్క పోయి జున్నుతోటి ఏమన్నా మాట్లాడుతుందా? నిజ నిజాలు చెప్పుతుందా? చెప్పినాక మరి జున్ను ఏమైతుంది, ఏం ఆలోచిస్తుంది, తర్వాత ఏం జరగబోతుంది, మల్లవ్వను చెప్పనిస్తుందా జున్ను అనేది తర్వాతటి పాటలో వస్తది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవరైతే ఫాలో అయితలేరో జల్దీ ఫాలో అవ్వండి దోస్తులు. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.